హాయ్ అండి, jack A two C అనే ఈ మిషన్ని తీసుకున్నామండి.
ఇదేనండి మిషన్.
ఇది ఎప్పుడు కొన్నారు ఏంటి అని డీటెయిల్స్ అడుగుతున్నారు. ఇంకా దీని కాస్ట్ ఎంత అక్క అని కూడా అడుగుతున్నారు. అందుకని ఈ వీడియో చేస్తున్నానండి. ముందు చే తీసుకున్నప్పటి నుండి ఎవరైనా సరే కొనంగానే దాని గురించి చెప్పడానికి ట్రై చేస్తారు ఎవరైనా. కానీ నేను దీని గురించి అసలు నేను తెలుసుకుని నేను ఎక్స్పీరియన్స్ అయ్యి ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఏ టూ సి. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే స్క్రీన్ అనేది పెద్దగా వస్తుంది. అలాగే ఈ పైన టాప్ కూడా జాక్ ఫైవ్ జాక్ ఫోర్కి ఎలా అయితే పెద్దగా ఉంటుందో అలాగే జాక్ టూ టూ ఏ టూ సికి కూడా ఇలా పెద్దగా ఉందండి. అయితే స్క్రీన్ మాత్రం దీనికంటే ముందుది వచ్చేసి జాక్ ఫైవ్ మిషన్కి వచ్చినట్లుగా స్క్రీన్ అనేది చిన్నగా ఉండేదట. ఇదిగోండి పెడల్ అనేది ఇట్లా కింద ఇచ్చారు. మనం ఇలా ప్రెస్ చేస్తే చాలండి. నాకు చాలా కొత్త అనిపించింది ముందులో, ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. అందుకనే వీడియోని ఇప్పుడు షేర్ చేస్తున్నాను. మనం బొటన వేళ్ళతో ఒకటి కొంచెం ప్రెస్ చేసామంటే కుట్టు పడుతుంది. మడంతో కనుక నొక్కామంటే కత్తెరతో పని లేకుండా కట్ అయిపోతుంది. దీనికి ప్రత్యేకంగా కావాల్సింది స్టెబిలైజర్ అండి. స్టెబిలైజరు లోపల మోటార్ ఉంటుంది కాబట్టి మనం స్టెబిలైజర్ మెయింటెనెన్స్ చేయడం అనేది చాలా మంచి విషయం అండి. ఎందుకంటే కరెంట్ అనేది అప్ అండ్ డౌన్స్ అవ్వచ్చు కదా. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి స్విచ్ ఇచ్చారు.
ఇక్కడ మనకి పవర్ బటన్ అనేది ఇక్కడ ఇచ్చారండి. ఇప్పుడు ఈ పవర్ బటన్ను ఆన్ చేయగానే మనకి స్క్రీన్ అనేది ఒక టూ సెకండ్స్లో ఇలా లైట్ వేసి ఉంచాం కాబట్టి ఇలా ఫస్ట్ ఇట్లా ఎర్రర్ అని జీరో అలా చూపిస్తుంది. ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే ఈ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఇది సూది పైకి ఇది పెట్టుకుంటాం కింద పెట్టుకోవడం అనే ఆప్షన్ అనమాట. అలాగే కత్తెర కత్తెర అనేది మనం కత్తెర యూజ్ చేయకోకుండానే మిషన్లోనే ఇన్విజిబుల్గా ఉంటుంది, మనం కట్ చేస్తే సరిపోద్ది. అలాగే మనకి చిన్న మిషన్లకి ఎలా అయితే నెంబరింగ్స్ ఉంటాయో కుట్టు మార్చుకోవటం అలా ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి రఫ్ తీసుకోవటానికి. అలాగే ఈ బాటమ్ మీద ఈ స్కేల్ ఒకటి ఇచ్చారు కదండి, స్కేల్తో పాటుగా మనకి ఒక సైడ్ వచ్చేసి ఎలాంటి ఒక ఏదన్నా అంటే బాబిన్స్ కానీ లేదంటే టూల్స్ ఉంటాయి కదా మిషన్కి సంబంధించినవి, అవి పెట్టుకోవడానికి అని ఇచ్చారు. ఇదిగోండి బీస్ మొక్క పెడితే ఇలా డస్ట్ అయిపోతుంది, తీసేసాను. ఒక క్లాత్ అయితే వేసేస్తాను ఇక్కడ. అయితే దీంతో పాటు మనకి ఫ్రీగా ఏమి ఇచ్చారంటే ఎలాంటివి ఏమి ఇవ్వలేదండి. ఒకటి ఆయిల్ ప్యాకెట్ మాత్రం, ఒక హాఫ్ లీటర్ ఆయిల్ ప్యాకెట్ మాత్రం ఇచ్చారు. వాటితో పాటు ఇదిగోండి ఈ మూడు స్క్రూ స్క్రూ డ్రైవర్లు ఇచ్చారు. ఈ బాబిన్ ఈ బాబిన్ కాకుండా ఇంకో బాబిను, బాబిన్ కేసు, అలాగే ఒక పది సూదులు అయితే ఇచ్చారండి, మిషన్ సూదులు ఇవి, జాక్ మిషన్ సూదులు. నేను ఇంకా ఒకటి కూడా మార్చలేదు, ఒకటి మాత్రమే పెట్టాను, ఇంకా అంతే. ఇవి దీనికి ఫ్రీగా ఇచ్చింది అయితే ఇదేనండి. ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి ఇక్కడ పవర్ బటన్ అనేది ఆన్ చేసాం కదా, ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ప్లస్ ఇంకా మైనస్ అనేవి ఉంటాయి.
ఇది ఇక్కడ మైనస్ అనమాట. మీరు దగ్గరగా చూస్తే మీకు తెలుసుద్ది. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ప్లస్ గుర్తు లైట్గా కనిపిస్తుంది, అలాగే ఇక్కడ మైనస్ గుర్తు. ఈ రెండు మాత్రం టచ్ చేయకూడదని చెప్పారు. ఇది మనం ఎన్ ఫైవ్ థౌజండ్ స్పీడ్ కాబట్టి ఫైవ్ థౌజండ్ వరకు స్పీడ్ అనేది ఆన్ ఆన్ చేసుకోవచ్చు అండి, ఇలా పెంచుకోవచ్చు అంతే. ఇది ఎండ్. నేను వచ్చేసి ముందు పదిహేను వందల వరకు స్టార్ట్ చేశాను. అది మామూలు మిషన్ లాగానే అనిపించింది, మామూలు మిషన్ కుడుతున్నట్లు అనిపించింది. కొంచెం కొంచెంగా ఇప్పుడు ఇప్పటికే స్పీడ్ అయితే పెంచుకున్నాను అనమాట. మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, ఇప్పుడైతే మూడు వేలలో పెట్టి చూపిస్తాను మీకు. దీనికి వచ్చేసి ఇక్కడ ఇది కంట్రోల్, ఈ కంట్రోల్ ఎలా పనిచేస్తుంది అనేది చూపిస్తాను. అలాగే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఇచ్చాడండి. లైట్ లైట్ అనేది రెండు ఇచ్చాడు అనమాట. ఇక్కడ ఒకటి ఇదిగోండి, ఒక ఫస్ట్ వెలిగింది కదా, ఇది రెండో బటన్ అట్లా. అయితే ఇది వచ్చేసి మనకి స్పీడ్ కంట్రోల్ అనమాట. థ్రెడ్ థ్రెడ్ ఎక్కించుకోవటం ఇదంతా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అయితే ఇది ఇప్పుడు ఎలా పనిచేస్తుంది అనేది మాత్రం మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి, నేను ఒకటి కాటన్ క్లాత్ అయితే తీసుకున్నానండి. దీంట్లో మనకి స్పీడ్ ఆప్షన్ చెప్పాను కదా, అలాగే మనకి కట్ వర్క్స్ కానీ ఏదైనా వచ్చినప్పుడు ఇదిగోండి పాదం పైకి లేపుకోవటానికి ఇది ఇక్కడ ఒకటి ఇచ్చారు, ఇంకోటి ఇక్కడ ఇచ్చారన్నమాట. ఇది కాలుతోనే మూవ్ చేసుకోవచ్చు. ఇలా ఇలా మూవ్ చేసుకుంటే ఇది ఇదిగోండి ఇక్కడ మూవ్ చేసుకుంటున్నాం కదా, ఇది ఇలా మారుతుంది. అయితే దీంట్లో స్టిచ్చింగ్ ఆప్షన్స్ అనేది చూద్దాం. ఇదిగోండి కాలు అనేది ఇలా పెట్టినప్పుడు ఈ బొటన వేలు సహాయంతో మోటార్ అలవాటు ఉన్న వాళ్ళకి ఈజీ అవుతుందండి. మనం ఫస్ట్గా ఇది నొక్కుకోవటం అదేం అక్కర్లేదు, ఎంత స్పీడ్లో ఉన్నాం అనేది అదిగోండి అలా వస్తుంది కదా. అది రఫ్ తీసుకోవాలనుకుంటే ఇలా స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఇలా రఫ్ తీసుకోవచ్చు అన్నమాట. ఇదే కాకుండా మనకి కటింగ్ ఆప్షన్ కూడా దీంట్లో మనం ఆప్షన్ అనేది ఇక్కడ సెట్ చేసుకున్నాం కదా. ఇక్కడ నీడిల్ అనేది ఇదిగోండి నీడిల్ అనేది ఇక్కడ ఉంది కదా, ఇది నీడిల్ పైన ఉన్నట్టు. అదే నీడిల్ కిందకి దిగిపోయి ఉండాలి అంటే మనం కిందకి ప్రెస్ చేసుకోవాలి. అలాగే కత్తెర ఆప్షన్ కూడా అంతేనండి. కత్తెర కత్తెర ఆప్షన్లో మనం పెట్టుకున్నామంటే ఇట్లా డాట్ వస్తుంది. ఇది ఆప్షన్ తీస్తామంటే ఆ డాట్ అనేది పోతుంది అనమాట. మనం కట్ ఇక్కడే కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కత్తెర ఆప్షన్ పెట్టుకుంటే బెటర్. ఇది ఇప్పుడు చూడండి కత్తెర ఏం లేదు కదా నా చేతిలో, అది ఆ సౌండ్తోనే మనకి కట్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇలా కట్ అయిపోద్ది, ఇలా కట్ అయిపోద్ది. ఇదిగోండి రఫ్ తీసిన దగ్గర రఫ్ చక్కగా వచ్చింది. అలాగే ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇది మార్చుకుందామండి కొంచెం.
కుట్టు అనేది మార్చుకుంటే ఎలా వస్తుంది అనేది చూపిద్దాం. ఇక్కడ ఇది వీల్ తిప్పాలి అనుకుంటే ఇది ఈ గేర్ లాగా ఉంది కదా, ఈ గేర్ అనేది కిందకి నొక్కి పెట్టి అప్పుడు మనం ఇలా మూవ్ చేసుకోవాలన్నమాట. ఇది తెలియక ఈ ఇది మూవ్ చేస్తే ఇది తిరుగుద్ది, కానీ చాలా టైట్గా తిరుగుద్ది. తర్వాత మిషన్కి అనేది ప్రాబ్లం వస్తుందని వాళ్ళే చెప్పారండి. మనం మిషన్ కొనుక్కున్న దగ్గర, నేను విజయవాడలో కొనుక్కున్నాను. ఇప్పుడు ఎలా వస్తుంది అనేది చూడండి. ఇప్పుడు ఫోర్లో పెట్టాను కదా ఆప్షను, ఇదిగోండి కుట్టు అనేది దూరంగా వస్తుంది. ఇది ఫోర్లో ఉంది. ఇది నేను రెగ్యులర్గా రెండు రెండులో పెట్టుకుని కుట్టుకుంటూ ఉంటాను. ఇది చిన్నగా వస్తుంది, మనకి కత్తెరతోనూ పని లేదు. అలాగే క్లాత్ ఎంత మందంగానైనా ఉండనివ్వండి. ఇప్పుడు ఇది నేను రెండు పొరలు వేసాను కదా క్లాత్ని, ఇదిగోండి ఇది రెండు పొరలు కదా, ఇదిగోండి రెండు నాలుగు అయింది, నాలుగు ఎనిమిది అయ్యింది, ఎనిమిది పదహారు అయ్యింది. ఇదైనా సరే కుట్టు అనేది ఈజీగానే వచ్చేస్తుంది. మనం ఈ మోకాలతోటి దీన్ని ఇలా ఇలా బెండ్ చేస్తే చాలు, పాదం అనేది పైకి లేస్తుంది. నేను వీడియోలో చూపించడం కోసం చేతితోటి మూవ్ చేస్తున్నాను. ఇదిగో కుట్టు నాలుగులోనే కదండి, మనం తక్కువలో ఉంచుకున్నా సరే అదే స్పీడ్, స్పీడ్ మాత్రం ఎక్కడా తగ్గదు. మనం రఫ్ చేయాలనుకున్నా లేదంటే కట్ చేయాలనుకున్నా ఏమీ ప్రాబ్లం లేదు. ఇన్ కేసు జీన్స్ ప్యాంట్లే కనుక మనకి కావాలి కుట్టుకుంటున్నామంటే కూడా ఈజీగా ఇదిగోండి కుట్టు చూసారు ఎంత స్ట్రాంగ్గా పడిందో. పదహారు పదహారు పొరలను ఉన్నా కూడా కుట్టు అనేది స్ట్రాంగ్గా పడింది. ఇదిగో గట్టిగా తీస్తే తప్ప ఇది రావట్లా. అలాగే రఫ్ కూడా అంతే చూడండి, రఫ్ అనేది ఈ లోపలే అడ్జ అంటే క్లాత్ మందంగా ఉన్నప్పుడు లోపల అడ్జస్ట్ చేసుకోవడానికి దీ దీని లోపలే ఉంటుందటండి. దాని మూలన మనం పాదం మార్చుకోవటం, కుట్టు మార్చుకోవటం అదేం అక్కర్లేదు. చిన్న కుట్లో ఉన్నా కూడా బాగానే వస్తుంది. ఇదిగోండి ఇంత ఈజీగా కుట్టుకోవచ్చు. మిషన్ అనేది చాలా బాగుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ దీని కాస్ట్ ఎంత పడింది ఏంటి అని అడుగుతున్నారంటే దీని కాస్ట్ గురించి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా ఈ దారం ఎక్కించడం, బాబిన్ కూడా దీనిలోనే పోసుకోవటం, ఆయిల్.
నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే వీడియోని లైక్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి అండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేసినట్లయితే ఈ మిషన్ మీద నాకు ఒక ఒక అవగాహన వచ్చింది కాబట్టి నేను క్లారిఫై చేయగలుగుతానండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో, cutting video and dress cutting వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే మన ఛానల్ని ఇలాగే ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటున్నానండి. దీని మొత్తం నాకు అయిన ఖర్చు వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి.